గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా చాలామంది ఎదుర్కొనే సమస్య, ఎంత ధనం సంపాదించినా అది ఇంట్లో నిలవకపోవడం, అసలు ఎట్నుంచి వస్తుందో ఎట్నుంచి వెళ్ళిపోతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దీనికి ఏం కారణం అయి ఉంటుంది? ఒకవేళ ధనం నిలబడాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ చేయాల్సిన పనులు కానీ ఏమన్నా ఉన్నాయా గురుగారు?
ధనం నిలవడం అంటే మీ ఉద్దేశంలో ఏంటి అసలు నిలవడం అంటే?
అంటే అసలు ఆ, అయిపోతూ ఉండడము, లేకపోతే అసలు ఎక్క ఎలా వస్తున్నాయో ఎలా ఖర్చు అయిపోతున్నాయో అసలు ఎంత సేవింగ్స్ చేద్దామన్నా ఉండకపోవడము, కొన్ని కొన్నిసార్లు ఇంట్లో ఉన్న బంగారం తీసుకెళ్ళి బయట I mean బ్యాంక్లో పెట్టే పరిస్థితి రావడం, ఇవన్నీ జరగడానికి గల కారణం.
వచ్చిన డబ్బులు వచ్చినట్టు అయిపోతున్నాయనా? రైట్, ఓకే. మొట్టమొదటిగా నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మూడు రకాలుగా ఉంటుంది ధన విషయంలో ఇబ్బంది పడేవారు.
ఓకే.
ఒకటి, మీరు అన్నట్టుగా వచ్చిన డబ్బులు నిలబట్టలేదు అంటే వాళ్ళకి లెక్కలు రావని అర్థం. సింపుల్, లెక్కలు రావని అర్థం వాళ్ళకి.
<laughs>
అంటే లెక్క వేసుకోవాలిగా ఫస్ట్, ఎన్ని డబ్బులు వస్తున్నాయి, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టాలి అని ఒక లెక్క ఉండాలి కదమ్మా. ఎందుకు నిలబడదు?
హ్మ్.
ఇప్పుడు ఎన్ని డబ్బులు వస్తున్నాయి, నెలకు నలభై వేలు సంపాదిస్తున్నాం అనుకోండి, నీకు తెలియదా ఎన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయి అనేది? ఖర్చు పెడుతున్నాం అన్నప్పుడు నువ్వు ఖర్చు తగ్గించుకోవాలి. సేవింగ్స్ నిలబట్టలేదు అంటే నేను ఒకటే చెప్తాను, మీకు సేవింగ్స్ ఉండాలి అంటే ఫస్ట్ మీకు నలభై వేలు శాలరీ వస్తే అందులో ఖచ్చితంగా నేను ఒక ఐదు వేలు ఎంతో నేను పక్కకు తీసి పడేసేయాలి. మిగిలిన ముప్పై ఐదు వేలు ముప్పై వేలతోనే నేను ఏం చేయాలనేది లెక్కలు వేసుకోవాలి. నువ్వు ఆ లెక్కలు వేయనంతసేపు నీకు డబ్బు నిలబడదని చెప్తా. ఎందుకంటే ఇవాళ రేపు ఈ నెల ఉన్నటువంటి సరుకు ఏదైనా ఒక పదార్థం నెక్స్ట్ మంత్ ఉండట్లేదు ఆ రేటు, ఈ రో ఈ రోజు ఉన్నది రేపు ఉండట్లేదు. సో ఏమవుతుంది, ఫస్ట్ మీ జీతం మీ ఖర్చు కంటే తక్కువగా ఉంటుంది, మీ ఖర్చు మీ జీతం కంటే ఎక్కువగా ఉంటుంది. సో మనం ఖచ్చితంగా లెక్క కట్టుకోవాలి, పేపర్ మీద మీరు వేసుకోవాలి, అప్పటి వరకు మీకు మిగలదు అంటాను నేను. పేపర్ మీద పెన్ను పేపర్ పెట్టుకొని మీరు కనుక రాసుకోకపోతే మీకు డబ్బు మిగలదు.
హ్మ్.
ఎందుకంటే మీకు ఊహల్లో మీరు క్యాలిక్యులేట్ చేయలేరు. ఇష్టం వచ్చినా ఏదో కొనేసుకుంటారు, ఇప్పుడు ఇది అవసరం కొనేసుకుంటాం, అవసరం ఉన్నదా అవసరం లేదా, మన దగ్గర ఎంత డబ్బు ఉందని లెక్కలు లెక్కలు వేయకపోతే మీకు డబ్బులు మిగలవు. ఇది ఒక కాన్సెప్ట్. రెండోది ఏమవుతుందంటే పాపం వాళ్ళకి ఎన్ని టాలెంట్స్ ఉన్నా డబ్బు రాదు వాళ్ళకి. That is different case. అది కర్మ వల్ల పాపం వాళ్ళ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఓకే, అది రావడానికి ఏంటో నేను చెప్తాను. మూడవది ఎలా ఉంటుందంటే డబ్బు ఉన్నా సుఖం ఉండదు వాళ్ళకి. బోల్డ్ అంత డబ్బు ఉంటుంది కానీ సుఖం ఉండదు తెలుసా వాళ్ళకి, సంతోషం ఉండదు.
హ్మ్.
సుఖం కంటే సంతోషం ఉండదు చెప్పాలంటే. ఎందుకంటే సుఖం డబ్బుతో వస్తుంది కానీ సంతోషం డబ్బుతో రాదు.
ఓకే.
కాకపోతే డబ్బు ఆశ్రయించి ఉంటుంది ప్రతి పని అవ్వాలంటే కూడా. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాయింట్ నెంబర్ వన్, మీకు డబ్బులు మిగలట్లేదంటే మీరు సరిగ్గా లెక్కలు వేయట్లేదని అర్థం.
హ్మ్.
ఇక్కడ అంటే ప్రాక్టికల్గా చెప్తున్నా ఈ మాట నేను. astrology, దైవ సంబంధము అవి నేను మీకు చెప్తాను.
ఓకే.
కానీ ఒక నలభై వేలు యాభై వేలు లక్ష రూపాయలు నేను కొంతమందిని చూశాను, ఏమండి మా ఇద్దరికి కలిపి ఐదు లక్షలు వస్తుంది రెండు రూపాయలు మిగలదు అంటారు వాళ్ళు.
హ్మ్.
ఐదు లక్షలు వచ్చినా మిగిలిన వాళ్ళు ఉన్నారు, యాభై వేలు వచ్చినా మిగిలిన వాళ్ళు ఉన్నారు.
అంటే ఇక్కడ ఎక్కడ వస్తుంది ప్రాబ్లము? వీళ్ళు లెక్క కరెక్ట్గా వేయట్లేదు, లేదా వీళ్ళు పెడుతున్న ఖర్చుని నిజమే ఇది నేను పెడుతున్నాను కదా ధనాన్ని ఈ విషయంలో ఖర్చు అవుతుంది కదా అని వీళ్ళు ప్రాక్టికల్గా ఆలోచించట్లేదు. ఒకటి ప్రాక్టికల్గా అయినా ఆలోచించరు, లేదా లెక్కైనా సరిగ్గా వేయరు. చాలామంది ఏం చేస్తారు, ఏమంటే అప్పులకే డబ్బులన్నీ అయిపోతుంటే ఏం చేశారమ్మా అప్పు అంటే ఇల్లు కొనుక్కున్నామండి, ఆ లోన్ కడుతున్నామండి. మరి ఇల్లు కొనుక్కునేటప్పుడు తెలుసు కదా మీకు నెలకు ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు కట్టాలని, మరి తెలిసే కదా మీరు దిగారు, మళ్ళీ ఎందుకు బాధపడతారంట నేను. ఇల్లు మిగులుతుంది కదా మీ చేతికి. పోనీ అలా కాకుండా దురదృష్టవశాత్తు కొన్నిసార్లు ఏమవుతుందంటే ఏదో చేస్తారు, ఏదో బిజినెస్ చేసి లాస్ అవ్వడము, ఏ యాక్సిడెంట్ అయ్యి డబ్బులు కట్టాల్సి రావడం ఏదో అవుతుంది, ఏదో దొంగలు దోచుకోవడం, అప్పుడు మీరు బాధపడ్డ అర్థం ఉంది.
వాటికి మనం ఏం చేయలేం. ఆ!
నేనేమంటానంటే ఇప్పుడు మీరు బ్యాగ్లో ఒక లక్ష రూపాయలు డ్రా చేసి తీసుకెళ్తున్నారు, ఏ దొంగ కూడా పట్టుకుపోయాడు, ఆ లక్ష రూపాయలు మీరు బాధపడ్డ అర్థం ఉంది. కానీ ఇల్లు కొనుక్కొని లోనోడు వచ్చి డబ్బులు కట్టమంటే బాధపడ్డంలో అర్థమేముందంటా నేను. మీకు తెలుసుగా, తెలిసే తీసుకున్నారు కదా, తెలిసి తీసుకున్నాక ఎందుకు బాధపడతారంట నేను. మీరేమి బలవంతంగా మీకు రాత్రి రాత్రి ఆయన వచ్చి మీ సం మీ చేత సంతకం పెట్టించేసి మీరు ఇల్లు తీసుకోవాల్సిందే, మీరు డబ్బు కట్టాల్సిందే ఏం అనలేదు కదా, అవునా కదా?
అవును.
అలాంటప్పుడు ఎందుకు బాధపడతారు? ఇలా ప్రాక్టికల్గా ఆలోచించకుండా బాధపడే వాళ్ళని నేను చూశాను చాలామంది. అరే ఎందుకమ్మా బాధపడుతున్నారు? అవునండి బాధేస్తుంది, ఇల్లు మిగులుతుంది ఫైనల్గా, కానీ మాకు బాధేస్తుంది. అంత బాధ పడేటప్పుడు నువ్వు ఇల్లు ఇల్లు ఎందుకు కొనుక్కున్నావు అనిపిస్తుంది నాకు. అదే రెంటింట్లో ఉండొచ్చు కదా.
అవును. అవును.
ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల, ప్రాక్టికల్గా ఆలోచించకపోవడం వల్ల, లెక్క కరెక్ట్గా వేయకపోవడం వల్ల బాధపడతాడు మనిషి. ఇది ఫస్ట్. ఇక రెండవది, పాపం వాళ్ళకి ఎన్ని టాలెంట్స్ ఉన్నా డబ్బు రాదమ్మా. అది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. అంటే బాగా టాలెంట్ ఉంటుంది కానీ చిన్న ఉద్యోగం చేస్తుంటాడు, ఎన్ని అవకాశాలు వెతుకుతున్నా రాదు. బాగా మంచి ప్రోడక్ట్ ఇస్తున్నా అసలు మార్కెట్లోకి సరిగ్గా వెళ్ళదు. దానికి కూడా కొన్ని ప్రాక్టికల్గా ఆలోచించాలి. మార్కెట్లో మనం ఎంతవరకు మనం మనం తెలుసు, మనం ఎంతవరకు విస్తరించున్నాం మార్కెట్లో, మనకున్న టాలెంట్కి మనం ఎటువంటి కంపెనీస్ని అప్రోచ్ అవుతున్నాం, నిజంగానే మనకున్న టాలెంట్ నిజంగానే ఎక్కువ ఉందనుకుంటున్నామా, లేకపోతే మనం నిజంగానే పెంచుకోవాలా? ఈ టాలెంట్స్ పెరగాలంటే మనం ప్రయత్నం చేస్తూ ఒక పక్క భగవంతుణ్ణి ఆశ్రయించాలి. ఇప్పుడు ఫైనాన్షియల్గా గ్రోత్ రావాలి, ఖచ్చితంగా మీరు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియే నమః, లేనట్లయితే ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చదాయ నమః. ఈ మూడిట్లో ఏదైనా చేయొచ్చు, ఈ మూడు కలిపి చేసినా మంచిదే. ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. ఎలా పెరుగుతుందండి? ఇది ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మీరు ఫోన్ సెల్ ఫోన్ తీసుకొని ఒక నెంబర్ టైప్ చేశారు. ఈ నెంబర్ టైప్ చేసినప్పుడు ఇలాగ సిగ్నల్స్ వెళ్ళాయి, మీ కంటికి కనబడుతున్నాయా? కనబట్టట్లేదు, కనబడలేదు కాబట్టి వెళ్ళట్లేదు అన్నాను అనుకోండి. అరే నువ్వు చదువుకోలేదురా బాబు, అది ఒక సిగ్ ఒక సంబంధం ఉంది, ఆ సిగ్నల్స్ వెళ్తాయి, అది ఆ పర్టికులర్ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకి తెలుసు, నీకు కనబడినంత మాత్రాన్ని నీకు నువ్వు లేదంటే ఎట్లా?
అంటాం, అవునా?
అవును.
అలాగే మహర్షులు ఒక్కొక్క నామము ఒక్కొక్క బీజాక్షరానికి ఒక కోడింగ్లా క్రియేట్ చేశారు. నువ్వు బీజాక్షరంతో ఈ సంపుటీకరణ ఇలా చేసి నువ్వు చేయి, ఆ దేవత నీకు అనుగ్రహిస్తుంది. అది కూడా ఇంతకాలం చేయి, ఎక్కువ కాలం చేయాల్సి వస్తుంది. నువ్వు కొన్నిసార్లు కొన్నిసార్లు కొంతమందికి తక్కువ కాలం చేసినా అనుగ్రహిస్తుంది, కానీ కొంతకాలం ఎక్కువసేపు చేయాలి. మీరు ఒక వెయ్యి కిలోమీటర్లు వెళ్ళాల్సింది మీరు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు వెళ్ళి గమ్యం లేదని వెనక్కి వస్తారు చాలామంది. ఇంకొక కిలోమీటర్ వెళ్తే మీ గమ్యం వస్తుంది, కానీ అక్కడ దాకా వెళ్ళి నేను చేశాను, నాకు ప్రాక్టికల్గా నాకేం కనబడలేదు అనుకుంటారు. ఎందుకంటే మీరు కంప్లీట్ చేయలేదు, ఆ జర్నీ కంప్లీట్ చేయలేదు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, నేను ఆ గుడికి వెళ్ళానండి, ఈ మంత్రం చదివానండి, నాకేం రాలేదు. ఎంత చదివావు నువ్వు? కంప్లీట్ అవ్వాలిగా, అవునే కదా? వేడెక్కాలుగా ఒక ఇనప వస్తువు వంగాలంటే దానికి తగ్గ వేడి అది ఎక్కితేనే వంగుతుంది. ఏదో ఒకసారి నిప్పు పెట్టి ఇనప నిప్పు మీ నిప్పు పెడితే ఇనప వంగుతుంది అన్నారు, ఇది ప్రాక్టికల్లీ రాంగ్ అంటే ఎట్లా?
అవును.
అవునా కదా?
అవును.
సో మీ జాతకంలో మీరు పూర్వజన్మలో చేసిన కర్మ వల్ల ఈ జన్మలో మీకు అస్సలు ధనం లేని ఇబ్బంది వస్తుంది. That is నిజమైన ఇబ్బంది మీకు వస్తుంది. మీరు మేనేజ్ చేయలేక మీరు ఇబ్బంది అనుకుంటే ఎట్లా? వచ్చిన డబ్బులు ఎన్ని వస్తున్నాయి, నేను ఎంత ఖర్చు పెట్టుకోవాలని మేనేజ్మెంట్ లేకుండా, లేకపోతే మీరు ఒక్కరే ఉద్యోగం చేస్తే సరిపోదు, మీ జీవిత భాగస్వామి చేయాలి, లేదా మీ పిల్లలు చేయాలి, లేదా ఈ వ్యక్తి ఇంకో ఎక్స్ట్రా వర్క్ చేయాలనేటువంటి నాలెడ్జ్ లేకుండా కష్టాలు పడుతున్నానంటే ఎట్లా అంటా నేను. కాబట్టి నిజంగా ధనం లేదు, ఈ మంత్రం చేసుకోండి, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మూడోది చెప్పాను, ధనం ఉన్నా వాళ్ళకి సంతోషం ఉండదు అని. సుఖం ఉంటుంది కానీ సంతోషం ఉండదు. సుఖానికి సంతోషానికి చాలా తేడా ఉంటుంది. సుఖం అంటే కారులో వెళ్ళడం, సంతోషంగా ఉండడం అంటే వాడు బైక్ మీద సైకిల్ మీద వెళ్ళినా కూడా సంతోషంగా ఉండడం, కారు లేకపోయినా సంతోషంగా ఉంటాడు, నడుచుకుంటూ వెళ్ళిపోతుంటాడు కూడా.
అవును.
సుఖం అంటే ఏంటి? కేవలం ఏదో మంచి బెడ్ ఉంది పడుకోవడానికి, మంచి కారు ఉంది, ఒక కోటి రూపాయల కారు ఉంది, పెద్ద బిల్డింగ్ ఉంది, కానీ అవన్నీ సుఖాలు మాత్రమే, సంతోషాలు కావు. సంతోషం అంటే మనం ప్రతిదీ కూడా ఆనందిస్తాం, మనం హ్యాపీగా ఉంటాం, హ్యాపీనెస్ని ఇస్తుంది. హ్యాపీనెస్ అనేది ఎలా వస్తుంది అంటే దాన్ని ఆస్వాదించినప్పుడు వస్తుంది. ఆస్వాదించినప్పుడు వచ్చేది హ్యాపీనెస్. ఒక వ్యక్తి ఫ్రెండ్ కలిసాడు, నాకు ఫ్రెండ్ వచ్చాడు, హ్యాపీగా మాట్లాడగలగాలి. ఫుడ్ తింటున్నాము, ఎంత బాగా చేశాడు అనుకుని ఫుడ్ తినగలగాలి. ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ ప్రతిదీ చేస్తే that is the happiness. ఆస్వాదించడం మనకు రానంతసేపు మనం హ్యాపీగా ఉండలేము, గుర్తుపెట్టుకోండి. అది దేంట్లోనైనా ఆస్వాదించగలగాలి. ఒక ఫైట్ చేస్తూ కూడా ఆస్వాదించమంటాడు శ్రీకృష్ణ పరమాత్మ.
అవును.
నువ్వు ఆస్వాదించడం చేయాలి, అది కూడా చేస్తూ నా కోసం చేస్తున్నాను అన్నట్టు కాకుండా ఆ పరమాత్మ కోసం చేస్తున్నాను అనేటువంటి భావనతో మీరు ఎప్పుడైతే ఆస్వాదిస్తూ చేస్తారో అదే అల్టిమేట్గా మీరు జీవించేటువంటి విధానం. అలా కాకుండా ఇంక వేరే రకంగా మీరు ఏం జీవించినా కూడా అది దానికి అర్థము పర్థము ఏమీ ఉండదు, బాధపడుతూనే ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.